ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఈ గురువారం నాడు ఏమాత్రమూ కూడా ఆలస్యం చేయకుండా ఈ విభూతిని తాకు తల్లి, నువ్వు వెంటనే రెండు శుభవార్తల్ని ఆ రోజు వినడం అనేది జరుగుతుంది అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఎందుకు విభూదిని తాకమంటున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్ల అంటే అండి, ప్రతి వీడియో కూడా అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతుందండి. అంతేకాకుండా బాబాగారి ఆశీస్సులతో మేము హ్యాపీగా ఉండగలుగుతున్నాము అని ఎంతోమంది అంటున్నారండి.
మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి గురువారం నాడు, గురువారం అంటేనే మనకి చాలా స్పెషల్ అండి. అంతేకాకుండా బాబాగారికి సంబంధించినంత వరకు విభూతికి ఎంత ప్రాధాన్యత ఉంది అనేది మీ అందరికీ తెలుసు. నిజంగా ఆ రోజు ఒక్క విభూతిని మటుకు మనం తాకగలిగితే, నిజంగా తాకి రోజు కూడా మనం విభూతిని వాడేవాళ్ళు ఉంటూ ఉంటారు. ఏదైనా హెల్త్ బాగోపోతే మనం విభూతిని వాటర్లో కలుపుకొని తాగడం అనేది జరుగుతుంది. రోజు వచ్చేసి మన నుదుటిని బొట్టుగా పెట్టుకొని వెళుతూ ఉంటాం విభూతిని. అంతేకాకుండా అండి, ఆ రోజు పర్టికులర్గా బాబా వచ్చి గురువారం నాడు ఈ విభూతిని తాకు తల్లి, నీకు రెండు అద్భుతాలు చూపిస్తాను అని. అంతేకాకుండా అండి, అద్భుతాలు అనే కంటే బాబా చేసే ప్రతి విషయము కూడా అండి విభూతితో ఇమిడిపడి ఉంటుందండి. దేనికైనా సరే అండి, బాబా ఒక మంచికి కానీ చెడుకు కానీ, ఒంట్లో బాగోపోయినా సరే, ఒక డెలివరీ టైంలో ఉన్న వాళ్ళకి కానివ్వండి, అన్నిటికీ కూడా బాబా ఒక మంచి ఔషధంలాగా ఈ విభూతిని వాడుతూ ఉండేవారనమాట. అలాంటి ఒక విభూతిని ఒక ఆవిడండి నిజంగా అసలు ఆ విభూది మనం చాలామంది క్యారీ చేస్తూ ఉంటారంటే బయటికి వెళ్ళేటప్పుడు కూడా మన పర్సులో పెట్టుకుంటూ ఉంటాము. అలాంటిది ఒక ఆవిడైతే అండి, నిజంగా ఆవిడ భక్తి అలాంటిది, ప్రేమ బాబా గారి మీద ఉన్న ఆ విభూతికి ఆవిడ ఇచ్చే ప్రాధాన్యత అలా ఉంటుందన్నమాట. అలాగా ఆ రోజు ఏం చేసిందంటే, ఆ రోజు గురువారం అండి, ఆవిడ పొద్దున్నే లేవగానే మామూలుగా ఎప్పట్లాగానే విభూదిని తాకటం కానీ తన నుదుటిని పెట్టుకోవడం కానీ చేస్తుంది. తను చేసే విషయం ఏంటి అని అంటే విభూదిని గ్లాసులో అండి మా కొంచెం వాటర్ తీసుకొని, వాటర్ కానీ లేదంటే కనుక మామూలు ఇంట్లో వాటర్ తీసుకోవచ్చు, లేదంటే మీరు ఇంకా కూడా పన్నీరు అంటే రోజ్ వాటర్ రోజ్ వాటర్ కనుక మీ ఇంట్లో ఉంటే చాలా మంచిది. అందులో మూడు చిటికెళ్ళ విభూదిని అండి ఆ వాటర్లో కలిపి తను కొంచెం స్వీకరించడం అంటే తాగటం, తన తనకి తీర్థంలాగా తీసుకోవడం, ఇంట్లో వాళ్ళందరికీ కూడా తీర్థంలాగా ఇవ్వటం. మా ఇంకా ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా అందులో ఒక రెండు మూడు తులసి ఆకులను వేసి అందరికీ కూడా తనకి తీర్థంలాగా ఇవ్వటం. ఒకవేళ మిగిలే మిగిలినవి అనుకోండి రాత్రి తనే తాగేస్తూ ఉండేవారండి. అంటే మిగిలిన వాటర్ని, విభూది వాటర్ని బయట పారపోయకుండా, చెట్లలో ఎక్కడైనా సరే పారపోయకుండా ఆవిడే వచ్చేసి స్వీకరించేవారు. అంతేకాకుండా ఆ రోజు స్పెషల్గా అండి ఆ రోజు విభూదిని తాకి ఆవిడ ఏం చేసిందంటే బొట్టు పెట్టుకునేట పెట్టుకోవడానికి ముందుగా విభూదిని తీసి బాబా పాదాల దగ్గర పెట్టి బాబా పాదాలకి కూడా రాసిందండి. రాసి ఆ పాదాలకు ముందు పెట్టిన ఆ విభూదిని మళ్ళీ నీళ్ళ నీళ్ళలో ఆ రోజు కలిపిందనమాట. కలిపి ఇల్లంతా కూడా జల్లటం అనేది జరిగింది. ఆ వాటర్ని కొంచెం మన మనకి వచ్చేసి బొట్టుగా మటుకే పెట్టుకోవడం మటుకే కాకుండా చక్కగా ఒక తీర్థంలాగా మనం తయారు చేసుకొని స్వీకరించడం కానీ, ఇంట్లో కూడా అన్ని మూలలా కూడా కొంచెం నీళ్ళలో కలిపి ఆ విభూదిని ఇల్లంతా కూడా జల్లటం కానీ అలా చేస్తూ ఉండేదన్నమాట. ఒకరోజు అండి, ఒక గురువారం నాడు మటుకు తను అలా చేసింది. ఇంతకు ముందంతా కూడా తను ఇంట్లో చల్లటం అనేది చేయలేదు. తను వచ్చేసి తీర్థంలాగా తీసుకోవడం అనేది చేసింది. తనకి ఒకరోజు అనిపించిందండి, ఇలాగా మనకి ఇల్లంతా కూడా ఆ విభూది వాటర్ చల్లితే మంచిది అని. విభూదిని మనం అక్కడక్కడ చల్లితే మనం తొక్కేస్తూ ఉంటాం కదా, కానీ పసుపు నీళ్ళు ఎలా అయితే ఇంట్లో చల్లుతూ ఉంటామో అలాగే విభూది వాటర్ని కూడా చల్లితే చాలా మంచిది. అలాంటిది ఆ రోజు బాబా రెండు శుభవార్తలండి. నిజంగా అద్భుతం అంటే అద్భుతం చూపించారండి ఆవిడ జీవితంలో. తనకి నిజంగా ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ఒక పేమెంట్ అండి. గురువారం అంటేనే మనకి గురుబలం పెంచి నిజంగా మన కష్టాలన్నీ కూడా తొలగిపోయి మంచి మంచి రో మంచి మంచి అవకాశాలు రావడానికి మంచి గడియలని కూడా చెప్పవచ్చు ఒక గురువారం అనేది. అంతేకాకుండా అండి చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే గురువారం నాడు తులసి చెట్లో వచ్చేసి పాలని ఒక స్పూను పాలుగా ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ పాలని తులసి చెట్లో పోస్తే చాలా మంచిదండి. ఆ అలవాటు కూడా ఆవిడకి ఉందన్నమాట. ఏ నేను కూడా అదే చేస్తూ ఉంటాను. ప్రతి గురువారము కూడా మన హోరా సమయంలో, గురు హోరా సమయంలో పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మూడు సమయాల్లో మనకు హోరా సమయం ఉంటుంది కాబట్టి అలాగా ఆ టైంలో పాలని కొంచెం తులసి చెట్లో పోయడం అనేది మన ఆనవాయితీగా చేస్తూ ఉంటానండి. మీరు కూడా ఇంతవరకు ఎవరైనా చేయకపోతే మీరు అది కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, మంచిది. ఇంకా ఆవిడకి ఏం జరిగింది ఆ రెండు అద్భుతాలు అని అంటే, ఆవిడకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన డబ్బులండి తనకి ఆరు లక్షల రూపాయలు అనమాట. తనకి నిజంగా వాళ్ళు ఎలా తిప్పించారంటే ఆవిడ్ని, ఆవిడ డబ్బులు ఇంతకీ వడ్డీకి తీసుకున్నారు, అసలు ఇవ్వమంటే ఇవ్వకుండా తన్ని చాలా ఏడిపించేవాళ్ళు అనమాట.
ఎప్పుడైతే కనుక ఆ గురువారం నాడు తన ఆ విభూది నీళ్ళని ఇంట్లో చల్లిందో చక్కగా ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఎక్కడ లేని ధైర్యం అండి. నా డబ్బు నా దగ్గరికి వస్తుంది, ఎలా తను ఇవ్వనని చెప్తుంది అని చెప్పేసి తను చాలా పాజిటివ్గా చాలా నమ్మకంతో ఉందండి. అన్ని రోజుల నుంచి అడిగి అడిగి ఊరుకుందనమాట, వాళ్లే తీసుకొచ్చిస్తారులే అని చెప్పేసి వడ్డీ ఇవ్వడం కూడా మానేసింది కొన్నాళ్ల నుంచి. అలాంటి డబ్బు తిరిగి వస్తుందా అనేది మనందరికీ సందేహం కదా. అందువల్ల ఆ రోజు ఆవిడ ఏం చేసింది అని అంటే, చూడండి ఫ్రెండ్స్, బాబా ఎలాంటి వాళ్ళనైనా సరే మనం కష్టపడి సంపాదించిన డబ్బు అండి, ఒక్క రూపాయి సంపాదించాలి అని అంటే మనం ఎంత కష్టపడతాం అనేది మనందరికీ తెలుసు. అందువల్ల ఆ డబ్బు తన దగ్గరికి వస్తుంది. తన పిల్ల పెళ్లి కోసమని దాచిన ఆ డబ్బుని బాబా తన దగ్గరికి తీసుకొచ్చేలాగా చేశారండి. తానే ఆ రోజు ఆ గురువారం నాడు రాత్రి అండి, తనకి ఎనిమిది గంటలకి నిజంగా ఎవరో ఇంటికి వచ్చి మా బెల్ కొట్టినట్టుగా అనిపించింది. తన లోపల ఉండడం వల్ల పట్టించుకోలేదు. ఆ తర్వాత మళ్ళీ అక్కడే తను బయటే కూర్చుంది. అంటే ఇంట్లో ఎవరు లేరేమో అనుకుని అక్కడే వెయిట్ చేస్తూ ఉందన్నమాట. తర్వాత మళ్ళీ కూడా బెల్ కంటిన్యూస్గా కొట్టడం అనేది జరిగింది. ఇంకా లోపల పడుకున్నారనుకుంటా, ఆవిడ తొందరగా పడుకునేస్తుందేమో. ఆవిడ ఆ తర్వాత వచ్చి తలుపు తెరిచి చూస్తే ఈవిడండి. ఏంటా ఈవిడ ఇక్కడికి వచ్చింది అని చాలా షాక్ అయిపోయిందండి. ఆ రోజు అంత గొడవ పెట్టింది, అందరి ముందు వచ్చేసి డబ్బులు ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకొని అందరి ముందు గొడవ పెట్టిందండి. ఇంకా డబ్బులు దొరుకుతాయా లేదా బాబా మీద నమ్మకం వేసి కూర్చున్నప్పుడు ఆ రోజు ఇంటికి వచ్చేసరికి షాక్ అయిపోయిందనమాట. రండి లోపలికి రండి, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి తను లోపల పిలిచింది. అమ్మ మీ డబ్బు మీ దగ్గరికి తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి వచ్చాను, ఇన్ని రోజులు లేట్ చేసినందుకు నన్ను క్షమించండి అని చెప్పి ఆ ఆరు లక్షల రూపాయలతో పాటు తన వడ్డీ డబ్బులు కూడా కలిపి తనకి ఇచ్చి వెళ్ళడం అనేది జరిగిందండి. నిజంగా మనకి బాబాగారి విభూతిలో మనం సాధించలేని విషయాలంటూ ఏమీ లేదు. కాబట్టి నిజంగా మీరు ఏదైతే కనుక ఎలాగైనా సరే మీరు విభూతిని వాడటానికి గురువారం నాడు బాబా చూపించే ఈ విభూతిని కనుక మనం తాకగలిగినా, ఇంట్లో మనకి కష్టాలకి ఈ విభూతిని ఇలా ఉపయోగించగలిగినా కూడా మంచి మంచి రిజల్ట్ అనేది బాబా ఒకటి కాదండి రెండు అద్భుతాలన్నమాట ఆ రోజు. అలాగా తన డబ్బులు తనకి తిరిగి రావడం, వడ్డీతో సహా తిరిగి రావడం, అసలు వస్తేనే మనకు పర్వాలేదని అనుకున్నాము. ఇన్ని నెలలుగా తను ఇవ్వాల్సిన వడ్డీ కూడా తనకి ఎక్స్ట్రా కూడా కలిపి వడ్డీతో సహా బాబా ఇస్త ఇప్పిస్తారు అని చెప్పే తన నమ్మకం అనేది బాబా కాపాడారండి. ఆ విభూతికి అంత శక్తి ఉందన్నమాట. అందువల్ల మీరు కూడా ఏదైనా సరే కష్టమని వచ్చినప్పుడు బాబాతో పాటు బాబాని స్మరించడంతో పాటు మీరు ఇలాంటి విభూతిని కూడా మీ ఇంట్లో కొంచెం వాటర్తో కలిపి మీ ఇల్లంతా కూడా చల్లండి. ఇల్లు ఇంట్లో మటుకే కాదండి, మీ బాత్రూంలో, బెడ్రూమ్లో, వంటగదిలో, చక్కగా బాల్కనీలో మొత్తం మీరంతా కూడా చల్లొచ్చు. ఆ వాటర్ని నైవే మీరు తీర్థంలా స్వీకరించవచ్చు. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీ ఇంట్లో కూడా ఈ గురువారం నాడు బాబా అద్భుతాలు చూపించాలి, శుభవార్తలు వినాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక
ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.